ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. రెండో శ్లోకం. యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్యసంన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన. దేనిని అయితే సన్యాసము అని పెద్దలు చెబుతుంటారో ఓ అర్జున, దానినే యోగము అని తెలుసుకో. ఎందుకంటే తనలోని సంకల్పములను వాటి ద్వారా పుట్టే కోరికలను సన్యసించని వాడు అంటే వదిలిపెట్టని వాడు యోగి కాలేడు. ఇక్కడ పరమాత్మ సన్యాసికి యోగికి భేదం లేదు అని చెబుతున్నారు. సన్యాసం అని దేనిని అంటారు? దానినే యోగము అని కూడా అంటారు. కామక్రో కామ కోరికలు వాటి కోసం సంకల్పములు చేసేవాడు యోగి కాలేడు. యోగి అయిన వాడు ఆత్మ శరీరము వీటి భేదము తెలుసుకుంటాడు. మనసును ఆత్మను ఆత్మలో నిలుపుతాడు. ఆత్మానందాన్ని పొందుతాడు. ప్రాపంచిక విషయములు కావాలని వాటి పొందటానికి కోరికలు కోరు కోరుకోవాలని ఎటువంటి సంకల్పము చేయడు. ఏ పని చేసినా నేను చేస్తున్నాను అనే అహంకారంతో చేయడు. అన్ని కార్యములు పరమాత్మ పరంగానే చేస్తాడు. ఈ కర్మఫలములను పరమాత్మకే అర్పిస్తాడు. ఎల్లప్పుడూ మనస్సును అంతర్ముఖం చేసి దైవ ధ్యానం చేస్తుంటాడు. ఏ యోగము అభ్యాసం చేసినా ప్రాపంచిక విషయముల యందు ఆసక్తిని వదిలిపెట్టటం, వాటిని కోరుకోకపోవటం, కోరికలు తీరాలని సంకల్పించకపోవటం అనేవి ముఖ్య లక్షణములు. బయట ప్రపంచంలో సంబంధం కలవాడు, నిత్యము ఏదో ఒక సంకల్పం చేసేవాడు, కోరికలు కోరుకునేవాడు యోగి కాడు. కాబట్టి సంకల్ప త్యాగమే యోగి యొక్క సన్యాసి యొక్క ముఖ్య లక్షణం. ఇంకా వివరంగా చెప్పాలంటే పై పై వేషధారణ వలన సన్యాసి యోగి కాలేడు. మానసికంగా కూడా అతనికి సన్యాసి యోగి లక్షణాలు ఉండాలి. హిమాలయాలకు వెళ్ళినా ఇంటి మీద ధ్యాస ఉన్నా, ఊరి మీద ధ్యాస, బంధువుల బంధుమిత్రుల మీద ధ్యాస ఉంటే సన్యాసి కాలేడు.
ఇంట్లో ఉండి కూడా నిర్మలమైన మనసుతో నిష్కామ కర్మలు చేసేవాడు, నిరంతరం పరమాత్మయందే మనసును లగ్నం చేసిన వాడు నిజమైన సన్యాసి. మూడో శ్లోకం. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యేవ శమః కారణముచ్యతే. యోగమును అభ్యాసము చేయదలచిన మనిషికి కర్మలు చేయటం ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. అలాగే యోగమును చక్కగా అభ్యసించిన తరువాత, అంటే యోగారూఢుడు అయిన తరువాత ఆ కర్మలను వదిలివేయటం కూడా ఒక ముఖ్యమైన సాధనము. మనం ఇంతకు ముందే నేర్చుకున్నాము, జ్ఞానం జ్ఞానయోగము కానీ ధ్యాన యోగము కానీ అభ్యాసం చేయటానికి ముందు నిష్కామ కర్మయోగం అవలంబించాలి. ధ్యానంలో మనసు కుదిరిన తరువాత, కొంచెం జ్ఞానం అలవడిన తరువాత ఆ కర్మ చేయటం కూడా వదిలిపెట్టాలి. దానినే శమము అంటారు. కాబట్టి ధ్యాన యోగములోకి ప్రవేశించే ముందు మనసు శుద్ధి చేసుకోవాలి. దానికి ఉపయోగించేదే నిష్కామ కర్మ. ధ్యానంలో నిలకడ కుదిరిన తరువాత క్రమక్రమంగా కర్మలు చేయటం తగ్గించాలి. సాధారణంగా మానవులు ఏదో ఒకటి ఆచరిస్తుంటారు. కొంతమంది జీవితాంతం కర్మలే చేస్తుంటారు, అంతకు మించి పైకి పోరు. మరికొంతమంది మొదటి నుంచి కర్మలను విడిచిపెట్టి తాము సన్యాసులము అని చెప్పుకుంటూ ఉంటారు. ఏమీ చేయరు, సోమరులుగా ఉంటారు. ఈ రెండు ఆచరణీయం కాదు. కాబట్టి ఎవరైనా సరే ముందు నిష్కామ కర్మలు చేయటంతో మొదలు పెట్టాలి. అందుకే ముందు గృహస్థాశ్రమము, తరువాత వానప్రస్థము, ఆఖరున సన్యాసము అని నిర్ణయించారు. గృహస్థుగా ఉండి నిష్కామ కర్మలతో మొదలు పెట్టాలి. ఎందుకంటే నిష్కామ కర్మ చిత్తశుద్ధిని కలిగిస్తుంది, అతనిని ధ్యానయోగము దాకా తీసుకొని వెళుతుంది, అక్కడ నిలిచిపోతుంది. ధ్యానంలో సాధకుడు శాంతిని పొందుతాడు. తరువాత ఆ పై స్థితిని చేరుకుంటాడు. మనసును అంతర్ముఖం చేస్తాడు, మనసును ఆత్మలో నిలుపుతాడు. ఈ ప్రక్రియ సాధకుని ధ్యానములో సిద్ధిని కలుగజేస్తుంది. అతనిని యోగారూఢుడు అని అంటారు. తరువాత స్థితి ఆత్మానుభవము, పరమాత్మలో ఐక్యము. కాబట్టి ఆధ్యాత్మ రంగంలో ప్రవేశించాలంటే, యోగారూఢుడు కావాలంటే ముందు నిష్కామ కర్మ పుణ్యకార్యాలు చేయటం మొదటి మెట్టు. లేకపోతే మనిషి సోమరిపోతు అవుతాడు, తమోగుణమునకు దాసుడు అవుతాడు. అప్పుడు అతనికి ధ్యానం కుదరదు, మనసు నిలకడ ఉండదు. నిష్కామ కర్మల ద్వారా ధ్యానయోగం అభ్యసిస్తే క్రమక్రమంగా అతడు కర్మలను విడిచి ధ్యానంలోనే ఎక్కువ కాలం గడుపుతాడు. కాబట్టి యోగి సన్యాసి కాదలచిన వాడు నేరుగా కాషాయాలు కట్టి దండ పెట్టుకుని నేను సన్యాసిని అని ప్రకటించుకోకుండా ముందు నిష్కామ కర్మ, పుణ్య కార్యక్రమాలు, సత్సంగము, తరువాత ధ్యానము, తరువాత కర్మ కర్మత్యాగము చెయ్యాలి. అదే సరి అయిన మార్గము. అంతేకాని నేను సన్యాసిని అని పాదపూజలు చేయించుకుంటూ ఇతరుల మీద ఆధారపడి బతకటం కాదు. ఈ శ్లోకంలో ఇద్దరి గురించి చెప్పబడింది. ఒకటి ఆరు రుక్షువు అంటే ప్రాథమిక స్థితి, ప్రాథమిక విద్య నేర్చుకోవటం. రెండు యోగారూఢుడు అంటే యోగమును పూర్తిగా అభ్యసించటం, అంటే పట్టభద్రుడు కావటం. ముందు నిష్కామకర్మ యోగంతో మొదలుపెట్టి చివరకు ఆ కర్మలను కూడా వదిలిపెట్టి మోక్షానికి మార్గం సుగమం చేసుకోవాలి. యోగారూఢుడు అంటే ఎవరో మనం యోగారూఢులము అయ్యామో లేదో ఎలా తెలిసేది అంటే యోగారూఢుడు ఎలా ఉంటాడు, అతని లక్షణములు ఏమిటి, అతన్ అతనిని ఎలా గుర్తించాలి అనే విషయాలు ఈ క్రింది శ్లోకంలో వివరించారు. హరే కృష్ణ.